ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ద్వితీయోపదేశ కాండములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు రెండవ అధ్యాయము నుండి నాలుగవ అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాల్లో నుండి కొన్ని పాఠములు మనము నేర్చుకోబోతూ ఉన్నాం. ఈ రెండవ అధ్యాయము రెండవ వచనములో దేవుడైనటువంటి యెహోవా తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలతో ఈ రీతిగా మాట్లాడుచూ ఉన్నాడు. ఈ మన్యము చుట్టూ మీరు తిరిగిన కాలము ఇక చాలును అని దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఎందుకొరకనగా అప్పటికి వారు రెండు సంవత్సరాల ప్రయాణమై కనానుకు సమీపముగా వారు వచ్చారు. పదకొండు రోజుల్లో ఇక కనానులోనికి వారు ప్రవేశించాలి. కానీ వారి అవిధేయతను బట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాలు వారు అక్కడక్కడే తిరుగాడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారులరా, ఈ దినాలలో అదే ప్రశ్న మనలను కూడా దేవుడు ఒకవేళ అడుగుచున్నాడేమో. ఈ మన్యము చుట్టూ మీరు తిరిగిన కాలము చాలు అంటే కోపము కానీ, ద్వేషము కానీ, మోహము కానివ్వండి, ఇతరుల మీద చాడీలు చెప్పేటువంటి విషయము కానివ్వండి, ఇవన్నీ చిన్న చిన్నవే అని మనం అనుకుంటున్నాము. కానీ పది సంవత్సరాల క్రిందట ఆత్మీయతలో అభివృద్ధి లేని స్థితిలో ఎలాగైతే ఉన్నామో ఇప్పుడు కూడా మనము ఫలించలేనటువంటి స్థితిలో ఉన్నామేమో. అందుకొరకు దేవుడు మాట్లాడుచున్నాడు, ఈ మన్యము చుట్టూ ఇక మీరు తిరిగినటువంటి కాలము చాలు, మీరు ముందుకు వెళ్ళండి అని దేవుడు వారితో మాట్లాడుచు ఉన్నాడు. నాలుగవ అధ్యాయము రెండవ వచనములో దైవజనుడైనటువంటి మోషే తన ప్రజలతో ఈ రీతిగా అన్నాడు, మీ దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి ఆజ్ఞలను నేను మీకు ఆజ్ఞాపించుచు ఉన్నాను. వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించినటువంటి మాటతో దేనిని కూడా కలపకూడదు, దానిలో నుండి దేనిని కూడా తీసివేయకూడదు అని దైవజనుడైన మోషే తన ప్రజలకు ఆజ్ఞాపించుచు ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని వాక్యములో ఉన్నటువంటి చిన్న చిన్న ఆజ్ఞలు కూడా అవి చాలా ప్రాముఖ్యమైనవి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. కొన్ని ఆజ్ఞలు చిన్నవి కాబట్టి మనము వాటిని పాటించకపోయినా పర్వాలేదు అని చెప్పి అనుకునేటువంటి విశ్వాసులు ఈ దినాలలో అనేక మంది ఉన్నారు. అంటే మనం ఏమనుకుంటామో తెలుసా? నేను నరహత్య చేయటం లేదు కాబట్టి నేను ఆత్మీయతలో గొప్పవాణ్ణి అనుకుంటాం. నేను వ్యభిచారం చేయటం లేదు కాబట్టి నేను ఆత్మీయతలో గొప్పవాణ్ణి అనుకుంటాం. నేను ఎవరిని మోసగించలేదు, దొంగతనం చేయలేదు కాబట్టి నేను ఆత్మీయతలో గొప్పవాణ్ణి అనుకుంటాం. కానీ చిన్న చిన్న విషయాల్లో మనం పడిపోతున్నాము. ఆ విషయాన్ని మనము గ్రహించలేకపోతూ ఉన్నాం.
ఉదాహరణకు మీ పిల్లలను మీరు చిన్న చిన్న విషయాల్లో పరీక్షిస్తారా, లేదా పెద్ద పెద్ద విషయాల్లో మీరు పరీక్షిస్తారా? మీకు అర్థం కావడానికి మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారనుకోండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు చిన్న పిల్లవాడితో, ఏది ఏడు ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ఆ చిన్న పిల్లవాడితో, నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవరిని హత్య చేయవద్దు, ఎవరితో వ్యభిచారం చేయవద్దు, మధ్యలో ఉన్న బ్యాంకులను నువ్వు దోచుకోవద్దు అని చెప్పి ఆ చిన్న పిల్లవాడితో మనం చెప్పామనుకోండి, ప్రతిరోజు కూడా స్కూల్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఆ చిన్న పిల్లవాడు తన తండ్రితో ఏమంటాడు అంటే, నానా, నువ్వు చెప్పినటువంటి ఆజ్ఞలన్నిటికీ కూడా నేను లోబడ్డాను. ఎందుకొరకు? నేను దొంగతనం చేయలేదు, నరహత్య చేయలేదు, మధ్యలో బ్యాంకు నేను దోచుకోలేదు, వ్యభిచారం నేను చేయలేదు, కాబట్టి నువ్వు చెప్పిన ఆజ్ఞలన్నీ కూడా నేను పాటించాను అని చెప్పి ఆ పిల్లవాడు తండ్రితో మాట్లాడుతాడు. ప్రభునందు ఆత్మీయులరా, మీ పిల్లలను మీరు పరీక్షించేటప్పుడు పెద్ద పెద్ద విషయాల్లో మీరు పరీక్షిస్తారా, లేదా చిన్న చిన్న విషయాల్లో మీరు పరీక్షిస్తారా? అదే ఒకవేళ మీ పిల్లవాడు ఇంట్లో పని ఉన్నప్పుడు బయట తన స్నేహితులతో ఆడుకుంటున్నాడు అనుకోండి, ఆ వ్యక్తిని మీరు పరీక్షించాలి అంటే కుమారుడు ఇటు రమ్మని పిలిచి ఇంట్లో కాస్త మమ్మీకి సహాయం చేయమని చెప్పారనుకోండి, ఆ పిల్లవాడు నాన్న నేను కాసేపు ఆడుకుని వస్తాను, ఆట అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్తాడు. అంటే మీరు ఆ విషయంలో ఆ పిల్లవాడిని ఏం చేశారు అంటే పరీక్షించారు. ఎక్కడ నా మాట వింటాడా లేదా అని చెప్పి ఆ పిల్లవాడిని మీరు పరీక్షించారు. అంటే మీ పిల్లలను మీరు పరీక్షించాలి అంటే చిన్న చిన్న విషయాల్లోనే మీరు పరీక్షిస్తారు. కానీ ఈ రోజుల్లో మనం ఏం చూస్తున్నాము అంటే ఈ చిన్న చిన్న వాటిని, అల్పమైనటువంటి వాటిని వదిలేసి నేను వ్యభిచారం చేయడం లేదు, లేకపోతే బ్యాంకు దోపిడీలు చేయలేదు, నరహత్యలు చేయలేదు కాబట్టి నేను నీతిమంతుణ్ణి అన్నట్లుగా అనేక మంది అనుకుంటూ ఉన్నారు. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని వాక్యములో అది చిన్న ఆజ్ఞ అయినా పెద్ద ఆజ్ఞ అయినా సరే ఆ ఉన్న ఆజ్ఞను మనము తీసివేయకూడదు, లేని ఆజ్ఞను మనము కలపకూడదు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మరికొంతమంది లేని యొక్క విధులు ఆజ్ఞలు కలపడం అంటే కొన్ని సంఘాల్లో తెల్లని వస్త్రాలు మాత్రమే ధరించాలి అంటారు. ప్రభునందు ఆత్మీయులరా, తెల్లని వస్త్రాలు ధరించడం మంచిదే, ఎందుకంటే రంగు వస్త్రాల మీద ఆశ అనేది చనిపోవడానికి. అయితే దానిని మనము విధిగా చేయకూడదు, ఎందుకంటే బైబిల్లో ఆ విషయం రాయబడలేదు కాబట్టి లేని విషయాన్ని మనము ఆజ్ఞగా తీసుకురాకూడదు, అది స్వచ్ఛందంగా మనం అనుసరించాలి.
అదే రీతిగా ఉపవాసం అనేది కూడా అది విధి అనేది కాదు, అది స్వచ్ఛందంగా మనము చేయవలసిన వారమై ఉన్నాం. మరికొంతమంది వివాహాన్ని నిషేధిస్తూ ఉంటారు. వివాహం చేసుకోకుండా పరిచర్య చేస్తే ఎక్కువ ఆత్మీయులు అన్నట్లుగా మరికొంతమంది అనుకుంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, బైబిల్లో లేనటువంటి విధులను అవి విధి అని ఆచరిస్తూ మేము ఆత్మీయులము అనుకుంటున్నారు ఈ దినాల్లో అనేక మంది. ప్రభునందు ఆత్మీయులరా, నేను తెల్లని వస్త్రాలు ధరించొద్దు అని చెప్పడం లేదు, ఉపవాసం ఉండవద్దని నేను చెప్పడం లేదు, కానీ అది ఒక విధిగా సంఘములో నిర్ణయించవద్దు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. పరిశుద్ధ లేఖన భాగములో మొట్టమొదటిగా అవ్వమ్మగారు దేవుడు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో, లేనటువంటి మాటకు ఆమె ఇంకో మాటను కలుపుతూ ఉంది. దేవుడు అన్నాడు కదా, ఆ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చస్తారు అన్నాడు. కానీ ఆమె ఏమి చెప్పిందంటే, దేవుడి చెట్టుకున్నటువంటి ఫలాన్ని తినకూడదనియు దానిని ముట్టకూడదనియు దేవుడు చెప్పెను అని అవ్వమ్మ దేవుడు చెప్పినటువంటి మాటకు ఇంకొక మాట కలిపినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రభునందు ఆత్మీయులరా, బైబిల్లో రాయబడినటువంటి ఆజ్ఞలు అవి చిన్నవైనా పెద్దవైనా సరే అవన్నీ కూడా మనం అనుసరించడానికి ప్రయత్నించాలి అని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక నాలుగవ అధ్యాయములో ఇరవై తొమ్మిదవ వచనములో రాయబడిన మాట, ఇశ్రాయేలు ప్రజలు తమ పూర్ణ హృదయముతో తమ పూర్ణ మనస్సుతో దేవునిని వెదకిన ఎడల ఆయనను కనుగొందురు అని దైవజనుడైన మోషే వారితో మాట్లాడుచు ఉన్నాడు. ఈ విషయాలు యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములో కూడా వ్రాయబడి ఉన్నాయి. మరి ఈ రోజుల్లో దేవుణ్ణి ఆ రీతిగా మనము వెతకగలుగుచున్నామా? దేవుని ఎలా వెతుకుచున్నాము అంటే, భూమిలో ఉన్నటువంటి గడ్డి ఏదైతే ఉందో ఆ గడ్డిలో పది పైసలు పోగొట్టుకున్నప్పుడు కాసేపు ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు మనం వెతుకుతాము. ఆ తర్వాత దానిని కనుగొనలేనప్పుడు అక్కడి నుండి మనం వెళ్తాం. ఎక్కువ ఆసక్తి ఉండదు మనకు వెతకడానికి, ఎందుకంటే దాని విలువ పది పైసలు కాబట్టి. అదే ఒకవేళ ఒక యాభై వేల రూపాయల చైన్ అక్కడ మనం పోగొట్టుకున్నాం అనుకోండి, ఎంత ఆసక్తిగా మనం వెతుకుతామో, ఎంతగా వెతుకుతామంటే అది దొరికేంత వరకు కూడా మనము వెతుకుతాం. ఈ రోజుల్లో దేవుణ్ణి చాలామంది ఎలా వెతుకుతున్నారు అంటే, ఆ గడ్డి పూసల్లో పది పైసలు పోగొట్టుకున్నప్పుడు ఎలా వెతుకుతున్నారో దేవుణ్ణి కూడా అలాగనే ఈ రోజుల్లో అనేక మంది వెతుకుతూ ఉన్నారు. అందుకొరకే ఆత్మీయ జీవితాల్లో వారు ఫలాన్ని చూడలేకపోతూ ఉన్నారు. అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ పదకొండవ అధ్యాయము ఆరవ వచనములో ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలను కదా అని పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, మరి మీరు దేవుని కొరకు ఎంత ఆసక్తిగా వెతుకుతున్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. పాపం మీద జయాన్ని పొందడానికి ఎంత ఆసక్తిగా మీరు వెతుకుతూ ఉన్నారు? కోపం మీద జయాన్ని పొందడానికి, లోక ఆశల మీద జయాన్ని పొందడానికి, మోహము మీద జయాన్ని పొందడానికి ఎంత తీవ్రతతో మీరు ఆశతో దేవుని యొద్ద వెతకగలుగుతున్నారో ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అంత మాత్రమే కాదు, అనుదినము కూడా పరిశుద్ధాత్మతో నేను నింపబడాలి. ఒక్కసారే కాదు, ప్రతి దినము కూడా తాజాగా పరిశుద్ధాత్మతో నేను నింపబడాలి అని ఎంతమంది దేవుని యొద్ద వెదకగలుగుచు ఉన్నారు? ప్రభునందు ఆత్మీయులరా, ఇవన్నీ కూడా చెప్పినవన్నీ కూడా మీ పట్ల దేవుని యొక్క చిత్తమై ఉన్నవి అని మీకు తెలియచేస్తూ ఉన్నాను. నేను పేర్కొన్నటువంటి ఈ విషయాలన్నీ కూడా ఒకవేళ మీరు పొంది ఉండకపోతే దానికి కారణము మీరు దేవుని పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో వెదగటము లేదు అని దైవజనునిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తెలియచేశారు కదా, మన పరలోకపు తండ్రి మనకు జవాబు ఇచ్చేంత వరకు కూడా అడగాలి, తట్టాలి, వెదకాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు తెలియచేశారు. ఆ నియమాన్ని ఇక్కడ మోషే గారు కూడా బోధిస్తూ ఉన్నారు. మీ పూర్ణ హృదయముతో మీ పూర్ణ మనస్సుతో దేవునిని మీరు వెదకినప్పుడు ఆయనను కనుగొంటారు అని దైవజనుడైన మోషే ఈ విషయాలు తెలియచేయిచు ఉన్నాడు. కనుక ఆ రీతిగా మనమందరము కూడా దేవుని వెదకి దేవుని కృపను మనం పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.